హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మరొక మంచి రెసిపీ చూపించబోతున్నాను. ఈ వీడియోలో స్వీట్ కార్న్ ఫ్రైడ్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలా ప్రిపేర్ చేసిన స్వీట్ కార్న్ ఫ్రైడ్ రైస్ని పిల్లలకైనా పెద్దలకైనా లంచ్ బాక్స్లోకి పెట్టించారంటే భలే ఇష్టంగా తినేస్తారు. టేస్ట్ అంతా బాగుంటుంది. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. ఈ స్వీట్ కార్న్ ఫ్రైడ్ రైస్ని చాలా ఈజీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. లంచ్ బాక్స్లోనే కాకుండా మనకి ఏదైనా టేస్టీగా తినాలి అని అనిపించినప్పుడు ఒక్కసారి ఈ స్వీట్ కార్న్ ఫ్రైడ్ రైస్ని ట్రై చేయండి. ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. టేస్ట్ అంతా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఈ స్వీట్ కార్న్ ఫ్రైడ్ రైస్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేనైతే ముందుగా ఉడికించి పెట్టుకున్న స్వీట్ కార్న్స్ని అయితే తీసుకున్నాను. ఇలా మనం తీసుకున్న స్వీట్ కార్న్స్ని ఉడికించి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఉడికించుకున్న పచ్చి బఠానీలను కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఉడికించిన స్వీట్ కార్న్స్, ఉడికించిన పచ్చి బఠానీలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఈ విధంగా అన్నింటినీ కట్ చేసి వీటిని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని అయితే తీసేసుకోవాలి. మనం ఉడికించుకున్న రైస్ అనేది ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఉండాలి. అప్పుడే మనకు స్వీట్ కార్న్ ఫ్రైడ్ రైస్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వండుకున్న రైస్ ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత ఇందులోకి కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఆయిల్ మరీ ఎక్కువగా వేయకండి, టేస్ట్ అనేది అంతగా బాగోదు. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక ఆరు మిరియాలను అయితే వేసేసుకోవాలి. మనం వేసుకున్న జీలకర్ర చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఏడు నుండి ఎనిమిది వరకు జీడిపప్పునైతే వేసేసుకోవాలి. జీడిపప్పుని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనం వేసుకున్న జీడిపప్పు అనేది మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై అవ్వాలి. చూడండి, జీడిపప్పు ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని అయితే వేసేసుకోవాలి. ఇందులోకే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిపేసుకోవాలి. పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు అనేవి మనకు బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై అయితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వేసుకొని కలుపుతూ ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై అయ్యే వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. మనకు పచ్చిమిర్చి ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న బఠానీలను అయితే యాడ్ చేసుకోవాలి. బఠానీలని యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిపేసుకోవాలి. మనకు బఠానీలు అనేవి ఆయిల్లో కాస్త ఫ్రై అవ్వాలి. ఈ విధంగా కలుపుతూ బాగా ఫ్రై చేసేసుకోండి. బఠానీలు కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న స్వీట్ కార్న్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. స్వీట్ కార్న్స్ని వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిపేసుకోండి. స్వీట్ కార్న్స్ కూడా ఆయిల్లోకి కాస్త ఫ్రై అవ్వాలి, అప్పుడే మనకు ఫ్రైడ్ రైస్ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. చూడండి, స్వీట్ కార్న్స్ని ఈ విధంగా వేసేసుకొని కలుపుతూ బాగా ఫ్రై చేసేసుకోండి. ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని అయితే వేసేసుకోవాలి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. చూడండి, మనం ఈ విధంగా రైస్ని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. సాల్ట్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని కూడా వేసేసుకోవాలి. కారాన్ని వేసుకున్నాక ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ధనియా పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా కలిపేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు చక్కగా కలిపేసుకోండి. మనం వేసుకున్న కారము మసాలాలు అనేవి రైస్కి బాగా పట్టి రైస్ కలర్ అనేది చేంజ్ అవుతుంది. అప్పటి వరకు గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలిపేసుకోవాలి. చూడండి, మనకు రైస్ కలర్ అనేది కాస్త చేంజ్ అయింది కదా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా గరం మసాలాని అయితే యాడ్ చేసుకోవాలి. గరం మసాలాని ఎక్కువగా వేసుకోకండి, టేస్ట్ బాగుండదు. కొద్దిగా అంటే కొద్దిగానే గరం మసాలాని వేసుకొని మరొకసారి బాగా కలిపేసుకోవాలి. గరం మసాలాని వేసుకున్న తర్వాత ఒక ముప్పై సెకండ్ల వరకు కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, రైస్ అనేది ఎంత పొడి పొడిగా ఉందో, చాలా బాగుంది కదా. చూడండి, గరం మసాలాని వేసి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అయితే యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరని కంపల్సరీగా వేసుకోండి, అప్పుడే మనకు ఫ్రైడ్ రైస్ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. కొత్తిమీరని వేసుకున్న తర్వాత గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. కొత్తిమీరని వేసి కలుపుకున్న తర్వాత నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, మనకు రైస్ అనేది ఎంత చక్కగా ఉందో చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు ఇందులోకి మీ దగ్గర అవైలబుల్లో ఉన్న వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. క్యారెట్ అయినా, క్యాప్సికమ్ అయినా, బీన్స్ అయినా ఏదైనా వేసేసుకోవచ్చు. చూడండి, కొత్తిమీరని వేసి ఈ విధంగా చక్కగా కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అంతే అండి, simple and tasty sweet corn fried rice అయితే రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసిన స్వీట్ కార్న్ ఫ్రైడ్ రైస్ని పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తినేస్తారు. లంచ్ బాక్స్లోకి ఇలా ప్రిపేర్ చేసి పెట్టారంటే లంచ్ బాక్స్లోకి ఇలా ప్రిపేర్ చేసి పెట్టారంటే పిల్లలు బాక్స్ ఖాళీ చేసేస్తారంటే నమ్మండి, టేస్ట్ అంత బాగుంటుంది. పిల్లలైనా పెద్దలైనా చాలా చాలా ఇష్టంగా తినేస్తారు. ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే ఇంటిల్లిపాదికి చాలా బాగా నచ్చుతుంది. మనకేదైనా టేస్టీగా తినాలి అని అనిపించినప్పుడు ఒక్కసారి ఈ స్వీట్ కార్న్ ఫ్రైడ్ రైస్ని ట్రై చేయండి.
కడుపు నిండా తినేస్తారు, టేస్ట్ అంత బాగుంటుంది. లంచ్ బాక్స్లోకి అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ రెసిపీ. ఎప్పుడు ఒకేలా కాకుండా స్వీట్ కార్న్స్తోని ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా స్వీట్ కార్న్తోని ఫ్రైడ్ రైస్ చేసుకోవడం వల్ల హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. చూడండి, ఫ్రైడ్ రైస్ చూస్తేనే తినాలనిపిస్తుంది కదా, ఎంత బాగుందో కదా. నేను ఒక స్పూన్తోని తీసి చూపిస్తున్నాను చూడండి, చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకెలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.